ఇప్పుడు ఎవరి జీవితంలో దేవుడి పెత్తనం సాగిద్దో వాళ్ళ బతుకు బాగుంటుంది. బతుకు బాగుంటుందంటే పూల మీద నడుస్తారని నేను చెప్పట్లా, లేకపోతే పూల పల్లకిలో మొయ్యబడతారని నేను చెప్పట్లా. దేవుని పెత్తనం ఎవరి జీవితంలో అయితే నడిసిద్దో వాళ్ళు పూల పాన్పుల మీద లేదా పూల పల్లకీల మీద పూల మీద నడుస్తారని నేను చెప్పట్లా. ఒకటి చెప్తాను, వాళ్ళు ముళ్ళ మీద నడిచినా అవి పూల్లాగానే ఉంటాయి అంతే. వాళ్ళు అగ్నిగుండంలో వేయబడ్డా అది వాళ్ళ నిమిత్తం ఆహ్లాదంగా మారిద్ది. అది ఎందుకంటే వారు దేవుని పెత్తనం కింద ఉన్నారు, వారితో కూడా దేవుడు ఉన్నాడు. ఇది బైబిల్లో ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్పాలి. ఇలా చెప్పదలుచుకుంటే మనకి యోసేపు ఒక్కడే కనపడతాడు స్పెషల్గా. యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు. ఆయన వెళ్ళినటువంటి ప్రతి కఠినమైన పరిస్థితుల్లోనూ ఒక మాట అద్భుతంగా కనపడింది, ఆణిముత్యంలాగా. యోసేపు అన్నల చేత ద్వేషించబడ్డాడు, కానీ అక్కడ రాయబడి ఉంది, యెహోవా యోసేపునకు తోడై ఉండెను. యోసేపు అన్నల చేత గుంటలో వేయబడ్డాడు. అది దారుణమైన పరిస్థితి పాపం. ఆయన పై అంగి తీసివేసి యోసేపుని ఆ లో వస్త్రంతో ఆ గుంటలో వేసేశారు, నీళ్లు లేని బావిలో విసిరారు, అక్కడే చావరా అని. కానీ దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? యెహోవా యోసేపునకు తోడై ఉండెను అని అంటుంది. అయితే వాళ్ళకే మళ్ళా బుద్ధి పుట్టి గుంటలో వేసిన వాళ్ళు మళ్ళా బయటికి తీశారు. ఇష్మాయేలీయులకి ఐగుప్తుకి ఇరవై తులాల వెండికి బానిసగా అమ్మేశారు. కానీ వాక్యం అంటుంది, యెహోవా యోసేపునకు తోడై ఉండెను అని. అంటే దేవుడు దేవుని చిత్తములో దేవుని పెత్తనం కింద మనం నడిస్తే అంత పూల మీద నడక అని నేను చెప్పట్లేదు, కానీ కఠిన పరిస్థితుల గుండా మన అవసరాన్ని బట్టి కఠినమైన శ్రమల గుండా దేవుడు మనల్ని తీసుకెళ్ళినా వాటి సెగ మనకు తగలనీయకుండా ఆయన మనల్ని ప్రాకారమై కాపాడుకుంటాడు. అగ్నిలోనే నడిపిస్తాడు, కానీ అగ్ని సెగ మనకు తగలకుండా ప్రాకారమై కాపాడుకుంటాడు. సింహాల మధ్యలో మనం ఉండేటట్టు అనుమతించవచ్చు, కానీ సింహాలు మనకి ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూసి మనల్ని భద్రపరుస్తాడు. ఇదేదో పక్కా చెప్పగలుగుతాను. అందుకే చెబుతున్నా, దైవ చిత్తం చేసేవాడు నిరంతరం నిలుస్తాడు. దైవ చిత్తం చేసేవాడు విశ్రాంతిని అనుభవిస్తాడు. పాటల్లోనే ఉంటాడండి. ఒక మాటలో చెప్పాలంటే దైవ చిత్తంలో ఉండేవాడు, ఉండే స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, హలో తరరే తరరే అనుకుంటే వాడు తిరుగుతున్నాడు అనుకో, వేదనలో ఉన్నట్ట విశ్రాంతిలో ఉన్నట్ట?
అనుకుంటా తిరుగుతున్నాడు అనుకో, వాడు విశ్రాంతిలో ప్రశాంతంగా ఉన్నట్టా లేకపోతే వేదనలో ఉన్నట్టు చెప్పండి? ప్రశాంతంగా ఉన్నట్టే. ఒకవేళ వాడికి ప్రశాంతత లేదు, ఆవేదన ఉందనుకో, ఇంకా దాలేదు దూలేదు కాదా? అంతే కదా. నేను చెబుతున్నాను, దేవుని పెత్తనానికి జీవితాన్ని అప్పగించి, దేవుని పెత్తనానికి, దేవుని చిత్తానికి జీవితాన్ని అప్పగించి, దేవా నా బ్రతుకులో నా ఇష్టం కాదు, నీ చిత్తమే జరగాలి, నీ ఇష్టమే నెరవేరాలని ప్రభు చిత్తానికి తను తాను అప్పగించుకొని ప్రభు పెత్తనం కింద తన్ను తాను బతకడానికి అలవాటు చేసుకున్న స్త్రీ అయినా పురుషుడైనా, నేను చెబుతున్నాను కదా, ఎన్నన్నా రాని వస్తాయి వరుస జీవనయానంలో రకరకాల పరిస్థితులు వస్తాయి. కానీ ఏ పరిస్థితులు వచ్చినా పాటల్లోనే ఉంటారు, పాటల్లోనే ఉంటారు, పరవశంలోనే ఉంటారు, కీర్తనల్లోనే ఉంటారు. ఎందుకు చెప్పండి? భయం ఉండదు, టెన్షన్ ఉండదు, జుట్టు బీక్కోవటం ఉండదు, అస్సలు మాట్లాడే పని లేదు. ఎందుకంటే ఎవరికి అప్పచెప్పారు? ఎవరికి? ఇంక ఇక దిగులు ఎందుకు, ఇంకా భయం ఎందుకు, ఇంకా మెంటల్ టెన్షన్ ఎందుకు? ఆయన ఉన్నాడుగా, ఆయన చూసుకుంటాడు. నేను ఆయన చేతికి ఎప్పుడో నా లైఫ్ని అప్పచెప్పానయ్యా, నా జీవితాన్ని అప్పచెప్పాను, నా బ్రతుకుని అప్పచెప్పాను. ఇప్పుడు ఆయన పెత్తనం కింద నడుస్తున్నా నేను. ఆయన ఉన్నవాడు, సర్వశక్తి గల దేవుడు, సార్వభౌముడు, సమస్తాన్ని సాధ్యపరచగలడు. కాబట్టి నాకేం కలత, టెన్షన్ ఏం లేదు. అది ఏ సమస్య అయినా కావచ్చు, శరీర సంబంధమైన సమస్య అయినా, మానసిక సమస్య అయినా, ఆత్మీయ సమస్య అయినా, అది ఏ విధమైనదైనా కావచ్చు, నాకైతే మాత్రం టెన్షన్ లేదు. దేవునికి స్తోత్రం. ఎందుకని లేదయ్యా అంటే నేను దేవుని పెత్తనం కింద ఉన్నాను. ఆయన రథాశ్వాన్ని అయ్యాను, ఆయన రథాశ్వాన్ని అయ్యాను, ఆయన రథమునకు అశ్వమునయ్యాను. అంటే ఆయన రథానికి పూంచిన గుర్రమునయ్యాను. నా సారథి పరిశుద్ధాత్మ. ఆయన ఎటు నడిపిస్తే అటే. దేవుని చిత్తంలో ప్రయాణం చేసేవాడు బాధపడితే ఒక్క ఘట్టాన్ని బట్టి బాధపడతాడు. భూ సంబంధమైన శ్రమలు, సమస్యలు, బాధలు, అప్పులు, ఇబ్బందులు, ఈ సమ రోగాలు, నొప్పులు, వీటి గురించి కాదు. దేవుని పెత్తనం కింద నడిచేవాడు బాధపడితే ఒక్కదాని గురించే బాధపడతాడు. దేని గురించో తెలుసా? ఎక్కడన్నా ఆయన గీసిన హద్దులు దాటి తప్పటడుగులేస్తాడు చూడు, వాటి విషయంలో బాధపడతాడు. ఎందుకంటే తప్పటడుగులు పడ్డప్పుడు మరి దేవుడు గాయపడతాడు కదా, బాధపడతాడు కదా. ఏరా నేనేం చెప్తున్నాను, నువ్వు ఎట్ట చేస్తున్నావు, ఏమ్మాయి నేనేం చెబుతున్నాను, నువ్వు ఎట్ట నడుస్తున్నావు, అది నా చిత్తం కాదు కదా, నీకు తెలుసు కదా, అది నా వాక్యానుసారం కాదు కదా, వాక్య విరుద్ధం కదా, నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తున్నావు, నువ్వు అట్లా ఎందుకు ప్రవర్తిస్తున్నావు, నువ్వు అట్లా ఎందుకు నడుస్తున్నావు, కొద్దిగా నన్ను బాధ పెడుతున్నావు, తెలీదా నీకు? తెలిసి తెలిసి ఎందుకు పిచ్చి చేష్టాలు చేస్తున్నా? అప్పచెప్పమంటావు ఏంది? అప్పచెప్పేదా? వస్తావు జాగ్రత్త అని వార్నింగ్లు ఇస్తూ ఉంటాడు. ఏమైనా అర్థమైందా నేను చెప్పేది? దేవునికి స్తోత్రం. పద్ధతిగా ఉన్నావు, నా రెక్కల కింద ఉన్నావు, జాగ్రత్తగా ఉన్నావు, అట్లనే రా. నీ బరువు అంతా నేను ఎత్తుకొని మోస్తున్నాగా, నీకు మెంటల్ టెన్షన్ లేకుండా నేను చూసుకుంటాగా. మళ్ళీ వంకరదారులు పోతావే సోది మొహం వేసుకొని, సరిగా నడు. పిచ్చోడా, ఏయ్ పిచ్చోడా, ఎటు నడుస్తున్నావు బాయ్, ఎటు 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 వెళ్తున్నావు, అడుగులు ఎట్టేస్తున్నావు? పద్ధతిగా నడుచుకుంటూ వచ్చావు, పద్ధతిగా ఉంది అంతా. మళ్ళీ ఏంది వంకర టెంకర అడుగులు ఎత్తయింది, మళ్ళీ కాస్త అటు ఇటు కాస్త ఇటు. నీ చేతికి అప్పచెప్పానయ్యా అన్నప్పుడు ఇక అంతే, నా కాడి కింద నడవయ్యా. మళ్ళీ అదో పెత్తనం ఇదో పెత్తనం ఏంటి? నా రథమునకు పూంచిన గుర్రము వలె నీవు నా ఆత్మ నడిపింపు కింద ప్రయాణం చేయి, అది నీకు సర్వదా క్షేమం, సర్వదా మేలు, ఆశీర్వాదకరం. భిన్నమైన అడుగులేయొద్దు, సరి చూసుకోమంటాడు. అందుకే అక్కడే గాయపడతాడు. దేవుని పెత్తనం కింద బతికేవాడు ఎక్కడన్నా నొచ్చుకుంటాడంటే ఎక్కడ నొచ్చుకుంటాడో తెలుసా? అప్పుడప్పుడు ట్రాక్ దాటిపో దాటిపోతుంటాడు చూడు, ఆ దాన్ని బట్టి కృంగిపోతాడు. దేవా క్షమించమని మళ్ళా దారిలోనికి వచ్చి చిన్నగా నడిపించబడతా ఉంటాడు. నొచ్చుకుంటే, బాధపడితే, దుఃఖపడితే దేని గురించి అంటే ఈ ఒక్క పాయింట్ గురించి, ఇక దేని గురించి కూడా వాని కలతుండదు. ఇవన్నీ నేను అనుభవించి చెబుతున్నా. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా నుండును అని ఉంది. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అని ఉంది. ఓకే, దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు కానీ ఉండవలసిన క్రమాన్ని అనుసరించి జాగ్రత్తగా ఉన్నట్లయితే సింహం లాంటి ధైర్యం ఉంటుంది నీకు. దేవుని చిత్తం చేసేవాడు పిరికితనంలో భయం గుప్పెట్లో బతకడు, సింహం లాంటి ధైర్యం కలిగి ఉంటాడు. ఇంకా చెప్పాలంటే సింహానికి కూడా భయమే. మనం మనకి దేవుని చిత్తం కానీ మనం చేసేవారం అయితే, దేవుని పెత్తనం కింద మనం మనల్ని మనం అప్పచెప్పుకొని నడిచేవారం అయితే సింహానికి కూడా మించిన ధైర్యవంతులమై ఉంటాం. భయానికి తావుండదు.
అబద్ధం ఆడకుండా చెప్పండి, అర్థమవుతుందని నేను చెప్పింది. అర్థమైతే చేయొద్దు. నిజంగా అర్థమవుతుందిగా? మధ్య మధ్యలో ఎందుకు ఇలా అడుగుతానంటే, నేనేదో వేదాంత దూరంలో చెప్పుకుంటా పోతాను, కొంతమందికి అర్థం అవ్వచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. కొంతమంది మంచిది మంచిది బ్యాచ్ ఉన్నారన్నమాట. అంటే వాళ్ళకి ఏం చెబుతున్నాడో అనే ఆలోచన ఉండదు, కాసేపు కూర్చుంటే మంచిది. ఈ మంచిదనే బ్యాచ్ ఒకటి ఉంది, వాళ్ళు చెప్పేది ఎన్నో పాడలేదు, కూర్చుంటారు. నువ్వు ఎంతసేపు అన్నా చెప్పు, నువ్వు చెప్పేది నేనేం వినను, కూర్చుంటే మంచిదని కూర్చున్నా. నీకు దండం పెడతా అట్టంటే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ లేరు కదా. అది అది రైట్ కాదు. అదే ఇందాక చెబుతుంది నేను, ప్రభువా ప్రభువా అని పిలిస్తే ప్రయోజనం లేదు, ఆయన మాట చొప్పున చెయ్యాలి. కొంతమంది నా దగ్గరకు వస్తారు, వాళ్ళ సమస్య చెబుతారు. సమస్య చెబుతారా? చెప్పింది చెప్పి చెప్పింది చెప్పి సాగు కొడుతుంటారు. నేనేదో సలహా చెబుతా, సలహా చెబితే సరే అని లోబడరు. అంటే అన్నయ్య నువ్వు చెప్పావులే కానీ మామూలుగా అదన్నయ్య ఇదన్నయ్య మళ్ళీ దానికి అడ్డం చెబుతారు. ఆ సంగతి నాకు తెలుసు, అది అలా జరగదు, ఇలా జరిగిద్ది, నేను చెప్పినట్టు చేయ అంటాను నేను. అంటే అన్నయ్య మామూలుగా అది ఇది అని మళ్ళీ దానికి వస్తుంది, మళ్ళీ కాసేపు మ్యాటర్ చేసుకొస్తారు. నేనేం చేస్తాను తెలుసా? మౌనంగా కూర్చుంటే ఇంకా చెప్పను, మౌనంగా కూర్చుంటా. సార్ మీ సావు మీరు చావండి అని. మరి ఏం చేయాలి నేను? నీకేమో చెప్పిందే చెబుతుంటివి, నాకేమో సమస్య అర్థమైంది, పరిష్కారం కూడా చెప్పా, ఇట్లా కాదు ఇట్లా చేసుకోని. ఆ పరిష్కారం నీకు అర్థమై చావాలని మళ్ళీ నా మైండ్ తింటున్నావు. మరి ఇప్పుడు ఏం చేయాలి నేను? ఇక నోరు మూసుకొని కూర్చుంటా. నేను చేయాలా? నెత్తి మీద బరువు ఉందన్నా అన్నావు, దించుకునే దారి చెప్పా, చెప్పినప్పుడు దించుకోవాలా. అంతేగాని దానికి నువ్వు ఇరవై నాలుగు వంకలు చెబితే మరి నేనేం చేయాలా? కొంతమంది అంతే, వాళ్ళకి సులువుగా బయటపడే దారి జీవితం, ఆయన నడవరు, ఆసోదోళ్ళు. ఏం చేద్దాం మరి? దేవుడు కూడా అంతే, దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు నేర్పుతాడు, బాయ్ ఇట్లయితే బాగుపడవు, ఇట్లా చేసుకోరా, నువ్వు బాగుపడతావు, బయటపడతావు, ప్రయోజకుడు అవుతావు, ప్రయోజకురాలు అవుతావు అమ్మాయి అని దేవుడు చెప్తాడు. వాక్యంలో చెప్తాడు, వాక్యం చదివితే చెబుతాడు, మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి కనిపెడితే మాట్లాడతాడు. దేవుడు పాపం మా మహారాజు ఆయన చెప్పి ఆయన చెబుతాడు. అయితే ఆయన మాటలను అందిపుచ్చుకొని నడవటం నేర్చుకోవాలి. ఇప్పుడు నేనున్నానండి, నేను అన్ని రకాలు చూసా. తాగుడు తెలుసు నాకు, సిగరెట్టు, అన్ని చెడుతనం అంతా తెలుసు. నేను విచిత్రం అదే మరి, నాకు ఎందుకో నాకు అర్థం కాలేదు మరి. పదిహేనేళ్ల ప్రాయానికే చెడుతనం అలవాటైంది. పదిహేనేళ్ల ప్రాయానికి ఇరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి ఐదు సంవత్సరాలలో రకరకాల రకరకాల అనుభవాలన్నీ చూశాను. అంటే లోకం ఎలా ఉంటుంది, లోకంలోని వికృతత్వాలు ఎలా ఉంటాయి, వ్యసనాలు ఎలా ఉంటాయి, వాటి బానిసత్వం అనేది ఎలా ఉంటుంది అనేది కొంచెం అవగాహన కల్పించాడు నాకు తండ్రి.
అంటే ఆయనే నేర్పాడని కాదులే, కానీ త్రోవ తప్పి నేను తిరుగుతున్నప్పుడు అలా మౌనంగా ఉన్నాడనమాట. ఆయన మౌనంగా ఉన్న టైంలో ఇవన్నీ అనుభవాలు చూశా. ఇక పట్టుకున్నాడు. ఇరవై ఇరవై ఒకటి కల్లా ఇంక రారా అబ్బాయి పెళ్ళి కూడా కదా అని పట్టుకున్నాడు. స్తోత్రం. నేను నాకు ఊహ తెలిసింది మొదలుకొని దేవుడు నా జీవితంలోనికి ప్రవేశించి ఇక ఆయన తన చిత్తాన్ని బయలుపరిచిన దాకా ఐదేళ్లకు ఊహ తెలిసిద్ది కదా, కనీసం నాలుగేళ్లకి. నాకు మూడు సంవత్సరాల ప్రాయం నుంచి కూడా ఉన్న అనుభవాలు గుర్తున్నాయి. వింతగా కనీసం నాలుగేళ్ల ప్రాయంలో కొన్ని జరిగిన సంఘటనలు గుర్తున్నాయి. ఏదో విచిత్ర జీవితం నాది. దేవునికి స్తోత్రం. నేను చెప్తున్నాను కదా, ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం ప్రాయం వచ్చేసరికి లోకంలో ఉన్నటువంటి దరిద్రగొట్టు విషయాలు చాలా వరకు నేను ఎరుగున్నాను. అయితే వాటిల్లో ఉన్న ఆనందం ఏ పాటితో, అందులో ఉన్న సంతోషం ఏ పాటితో కూడా అర్థమైపోయింది. ఇప్పుడు నేను ఇలానే నా లైఫ్ని నడిపించాలా, లేకపోతే నేను ఏదన్నా మార్పు చెందాలా, నాకేం తెలియదు. యేసు ప్రభుని కనుగొన్న తర్వాత, ప్రభు నన్ను దర్శించిన తర్వాత జీవితం దాని యొక్క విలువలు అర్థమైనాయి. అప్పుడు నేను మొదట చేసుకున్న తీర్మానం ఏంటంటే, నాకు తెలియక ఇప్పటిదాకా ఎట్టబడితే అట్లా నడిచా, నా మనసుకు తోచినట్టు, నా తోటి స్నేహితులు వాళ్ళ వీళ్ళని చూసి వాళ్ళ ఆలోచనల ప్రకారం లేదా నా బుర్రకు తోచినట్టు నేను నడిచా. కానీ ఇక నుంచి అలా కాదు. ఇక నుంచి నేను యేసు ప్రభు బిడ్డనయ్యాను గనుక ఆయన ఎలా చెబుతున్నాడో అలాగే నడవాలి. ఆయనకు ఆయన వద్దన్న వాటిని వాటి జోలికి పోకూడదు, ఆయన చేయమన్న వాటిని మానకూడదు అని ఇక బైబిల్ గ్రంథం ముందు పెట్టుకొని వెతుక్కొని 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 ఈ విషయంలో ఏమన్నాడు, ఈ విషయంలో ఎలా ఉండమన్నాడు, ఈ విషయంలో ఎలా ఉండమన్నాడు, ఈ సంగతికి ఎలా ఉండమన్నాడు అని ఇక వెతుక్కుంటానే ఉన్నా. ఇంక అదే పరిశీలన, అదే నా కొలబద్ద, అదే నా దిక్సూచి. దేవుని కృప ఎంత ధన్యత లభించిందో చూడు. అంటే యేసయ్య చెప్పాడు, రే ఇప్పటిదాకా నువ్వు నడిచావు కదా నీ ఇష్టం వచ్చినట్టు, చివరికి ఎటు పోబోయావురా నువ్వు? సావుబోయాను ప్రభువా కదా. అంటే ఆఖరికి నీ సమాజానికి కాదు, నీ ఇంటి వారికి కాదు, ఆఖరికి నీకు నీకే ప్రయోజనకరంగా నువ్వు లేవు. చివరికి ఏమనిపించిందంటే నీకు, నేను ఒక వేస్ట్ గాడిని, నాలాంటోడు బతకటం వేస్టు, సస్తే పోయిద్ది అనే కదా అనుకున్నావు. ఓకే దా ఇప్పుడా నేను చెప్పినట్టు నువ్వు, నేను నీకు ఆలోచన చెబుతా, చెప్పినట్టు నడు, నీ లైఫ్ ఎలా మారిద్దో చూడరా.
ఓకే ప్రభువా, అలాగే నా గ్రంథాన్ని పరిశీలించి చదువు. ఓకే తండ్రి. గ్రంథాన్ని చదువుకొని అందులో ఉన్న దాని చొప్పున బ్రతకడానికి ప్రయాసపడ్డా. ఇప్పటికీ ప్రయాసపడుతున్నా. అప్పుడు లైఫ్ ఏమో కనీసం నాకు నేను కూడా ప్రయోజనకరం కాదు, నా ఫ్యామిలీకి ప్రయోజనకరం కాదు, సమాజానికి అసలే కాదు, నాకు నేనే వేస్ట్ అనుకొని చావాలనుకున్నోడిని. కానీ ఇప్పుడు ఎలా మారిపోయింది జీవితం అంటే, దేవుడు ఆయన చేతుల్లోకి తీసుకొని నేను చెప్పినట్టల్లా ఇనుబెట, నువ్వేం ఇబ్బంది పడొద్దురా, మొత్తం నేను చూసుకుంటా. ఓకే, నువ్వు వేస్ట్ ఫెలో కదా, నీ ఫీలింగ్ నీకు అదే కదా, ఓకే, నీ ఫ్యామిలీ ఫీలింగ్ కూడా అదే కదా నీ విషయంలో వీడు వేస్ట్ కాడని, ఓకే రైట్, అవి గుర్తుపెట్టుకో, అవి గుర్తుపెట్టుకో. నేను చెప్పినట్టు నువ్వు నడు, నువ్వు వేస్ట్ గాడివి ఎలా అవుతావో నేను చూస్తా. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు పనికి రానోడివి, పనికి మానోడివి ఎట్లా అవుతావో నేను చూస్తా. రే పిచ్చోడా, నువ్వు చావటం కాదు, నీ నీ నేను చెప్పిన మాట ఇంటే నువ్వు అనేక మంది చచ్చేవాళ్ళని నీ ద్వారా బతికిస్తా. మా పిచ్చిదానా, నువ్వు చావటం కాదు పిచ్చిదానా, నేను చెప్పిన మాట విని నీ జీవితాన్ని నా చేతికి అప్పగించుకొని నా చిత్త ప్రకారం నువ్వు నడవగోరితే పిచ్చిదానా, అనేక మంది చచ్చేవాళ్ళని బ్రతికించేటట్టు చేస్తాను నిన్ను. ఏ ప్రాణం తీసుకోవాలనుకునే పిచ్చోడా, ఏ పిచ్చోడా, నేనున్నాను రా బాబు, నేనున్నా. ఈ చేతులతో నిర్మించుకున్నాను నిన్ను, ఈ చేతులతో నిర్మించుకున్నాను రా నేను, నీకు రూపం ఇచ్చినోడిని నేను, నీకు ప్రాణం ఊదినోడిని నేను. చావాలని ఆలోచించొద్దు, నా మాట విను, నా మాట విను, నాకు లోబడు. నువ్వు చావటం కాదు, అనేక మంది చచ్చే వాళ్ళని నీ ద్వారా బతికిస్తా నేను, అలా చేస్తా. నా మాట నమ్ము. నేను నమ్మే, నేను విశ్వసించా, నేను ఒప్పుకున్నా, నేను ఆమోదించా, దేవుని కాళ్ళే పట్టుకున్నా, యేసయ్య పాదాలే పట్టుకున్నా. నన్ను అలా చేయగలవా ప్రభు? నన్ను అలా చెక్కగలవా? నేను కూడా పనికొస్తానా? నా జీవితం కూడా ఇతరులకు దీవెనకరంగా ఉంటుందా? అలా చేస్తావా నన్ను? నా మాట విను నువ్వు. సరే తండ్రి, నువ్వేం చెబితే అది అంతే. చూస్తా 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 చూస్తానే కొన్ని సంవత్సరాలు అలా గడిచిపోయేసరికి జీవితం ఇలా మారిపోయింది.
ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము, తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, తూలి రాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని. ఆ మలుపు తిప్పగలవాడు నా యేసు, ఆ మలుపు తిప్పగలవాడు నా ప్రభు. మీరేమంటారు? కొంతమంది నన్ను కలిసి, అన్నా చచ్చిపోవాలనుకున్నానన్నా, ఆ వాక్యం వచ్చిందన్నా, నీది షార్ట్ మెసేజ్ వచ్చిందన్నా, కరెక్ట్గా అదే టైంలో వచ్చిందన్నా, ఆ మాటలు నాకు విన్న తర్వాత ఇంకా చావకూడదు, పోరాడాలనిపించిందన్నా, నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చినాయన్నా. నిజంగా నీ నుండి దేవుడు ఆ మాటలు పలికించకపోతే నేను ఈ పాటికి చచ్చిపోయి ఉండేదాన్ని, చచ్చిపోయి ఉండేవాడిని అని కొంతమంది నా దగ్గరకు వచ్చి చెబుతూ ఉంటే ఆ పక్కగా తిరిగి ఏడుచుకుంటూ ఉంటాను. మరి ఏం చేయాలి నేను? ఆయన మాట వినకముందు నేనే పోవాలనుకున్నా, ఆయన మాట విని ఆయన చెప్పినట్టుగా నడిస్తే ఎంతమంది, ఒకరిద్దరు కాదు నాకు చెప్పినోళ్ళు, ఇక చెప్పనోళ్ళు, నాయన ఫోన్ల ద్వారా తెలియజేసేవాళ్ళు, అది ఇంత సంఖ్యాన్ని నేను చెప్పను. నా దేవుని కృప, నా దేవుని కృప అంటే పనికిరాని ఒక వ్యర్థమైన రాయిని ఒక వజ్రంలాగా మలిచినట్టు దేవుని మాటలు మనల్ని మలుస్తాయి సోదరా. ఐదవది ఇది, ఐదవది ఇది. దేవుని మాటలలో, దేవుని చిత్తములో, దేవుని ఇష్టములో మనం ప్రయాణం చేస్తే నిష్ప్రయోజనమైన మన బ్రతుకులు మనకును మన ఇంటి వారికినే గాక మన సమాజ ప్రజలకు అనేకులకు ఆశీర్వాదకరం అవుతాయి. ఎవరి లైఫో ఎందుకు, షాలేం రాజు అనేవాళ్ళ లైఫే చూడు. నా సాక్ష్యం ఎంతమంది విన్నారండి? Thank you, వందనాలు. ఒకవేళ వినకపోతే వినండి. షాలేము రాజు సాక్ష్యం అని కొట్టండి, వచ్చింది టీవీ, ఏమంటారు దాన్ని, సెల్ ఫోన్లో వచ్చింది, చూడండి. ఏ పరిస్థితికి వెళ్ళిపోయామో. నేను ఇప్పుడు చెప్పింది నిజం. ఎందుకురా నాయన నేను బతకడం అనుకున్నాడిని నేను. ఈరోజు ఎంతోమంది ప్రాణాలు తీసుకుందామని సిద్ధపడిన వాళ్ళు బతికి బట్టగట్టి తిరుగుతున్నారు. ఈ ఈ ఈ ఈ ఈ అర్భకుణ్ణి వాడుకొని ఆయన ఆయన చేసిన కార్యం. నేను గొప్ప కాదు, ఆయన మాట విన్నందుకు నాకు ఈ ఈ ఈ అదృష్టం లభించింది, ఈ ధన్యత లభించింది, ఆయన మాటలో ప్రయాణం చేసినందుకు. అది కూడా పాటలో పెట్టు.
నీ మాటలు వినబడగానే వెలుగు కలుగు మా కన్నులకు, నీ మాటలు పయనిస్తేనే విలువ కలుగు మా బ్రతుకులకు.
వినబడగానే వెలుగు కలుగు మా కన్నులకు, నీ మాటలో పయనిస్తేనే విలువ కలుగు మా బ్రతుకులకు. మీరు పాడండి, మీరు పాడండి.
నీ మాటలు వినబడగానే,
నీ మాటలు వినబడగానే,
నీ మాటలు పయనిస్తేనే విలువ కలుగు మా బ్రతుకులకు.
మాటలు పయనిస్తేనే విలువ కలుగు మా బ్రతుకులకు.
కృంగియున్న వారిని లేవనెత్తే
కృంగియున్న వారిని లేవనెత్తే
చెదరిన మా గుండెలను ఆదరించె నీ పదము.
చెదరిన మా గుండెలను ఆదరించె నీ పదము.
కృంగియున్న వారిని లేవనెత్తే నీ స్వరము, చెదరిన మా గుండెలను ఆదరించె నీ పదము.
కృంగియున్న వారిని లేవనెత్తే నీ స్వరము, చెదరిన మా గుండెలను ఆదరించె నీ పదము.
మాట్లాడుమయ్యా ఓ వాక్య దైవం, మండించుమయ్యా మా దీన హృదయం.
మాట్లాడుమయ్యా ఓ వాక్య దైవం, మండించుమయ్యా మా దీన హృదయం.
నీకు కూడా ఇలాంటి బతుకు కావాలనుకుంటే రాజీ లేదు, సచ్చినట్టు దేవుడి మాట వినాల్సిందే అబ్బాయి, అమ్మాయి, అంతేనమ్మాయి, అబ్బాయి, అంతే. జీవితాన్ని అప్పచెప్పటం ఆయనకి. ఆయన అనుభవాల్లో గుండా తీసుకెళ్తాడు. ఏ అనుభవంలో నుంచైనా తీసుకెళ్తాడు. అది చేదైన అనుభవం కానీ మధురమైన అనుభవం కానీ ఆయన తీసుకెళ్తాడు, నువ్వు వెళ్ళు అంతే. ముందు ఆయన ఉంటాడు, వెనక నువ్వు నడు అంతే. కొన్నాళ్ళు ప్రయాణం చేయి. ప్రయాణం జరిగే కొద్దీ జరిగే కొద్దీ జరిగే కొద్దీ నీ జీవితం మారిపోవటం, ఇతరులకు కూడా నువ్వు దీవెనకరంగా మారటం, నీలో విప్లవాత్మకమైన మార్పులు కలగటం నువ్వు గుర్తిస్తావు.